Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ పునరుద్ధానపు ఆదివారమందు మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నజరేతు అన్న దాని మీద మనం చాలా విషయాలు మాట్లాడాము. ప్రవక్తలు హెచ్చించిన నజరేతు అని, సిలువుపై యేసు హెచ్చించిన నజరేతు, పరలోకపు దూతలు హెచ్చించిన నజరేతు, అపోస్తుల చేత హెచ్చించబడిన నజరేతు, యేసయ్య తనకు తానే నజరేతు విషయం మాట్లాడారు. అలాగే మన ప్రతి ప్రార్థనలో కూడా చేసేటప్పుడు నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము అని అంటారు. దీనిని బట్టి చూస్తే నజరేతు మన పవిత్ర ప్రార్థనల్లో, పశ్చాత్తాప ప్రార్థనల్లో, స్తుతి ప్రార్థనలలో, విజ్ఞాపన ప్రార్థనలో హెచ్చింపబడిందని మనం గమనించవచ్చు. దినానికి ఎంతమంది యేసుని ప్రార్థిస్తే అంతమంది ప్రార్థనల్లో నజరేతు హెచ్చింపబడటం గొప్ప విశేషం. మన పవిత్ర ప్రార్థనల్లో నజరేతు చోటు చేసుకోవడం చాలా మహోన్నత స్థాయికి పెరిగింది. నజరేతు అంటే చిగురు అని కదా మనం నేర్చుకున్నాం. ఆ చిగురే గొప్ప వటవృక్షంగా మారిపోయింది. నిరుపయోగమైన నిష్ప్రయోజనమైన నజరేతు ఎంత గొప్ప గ్రామంగా మారిపోయిందో కదా యేసయ్య పెరిగిన నజరేతు. ప్రియ దేవుని బిడ్డలారా, పుట్టింది ఆయన యూదయలోని బెత్లెహేములో. మనం స్వస్థత ప్రార్థనలో కూడా నజరేతును హెచ్చించిన సందర్భాలు ఉన్నాయి. ఒక దినం యేసయ్య వారి యొక్క అనుచరులు మధ్యాహ్నం 3 గంటల ప్రార్థనలో ప్రార్థించుకోవడానికి యెరూషలేము దేవాలయానికి వెళ్ళారు. యేసయ్య శిష్యులు పేతురు, యోహానులు. ఈ రోజుల్లో లాగానే ఆ రోజుల్లో కూడా దేవాలయం ముందు కొందరు భిక్షకులు కూర్చొని భిక్షము అడుక్కునేవారు. అక్కడ కూర్చున్న భిక్షకుల్లో ఒక కుంటివాడు ఉన్నాడు. పేతురు యోహానుల వైపు తేరి చూస్తూ ఉన్నాడు. యేసు క్రీస్తు యొక్క దగ్గర సంబంధంగా అనునాయుడైన పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగింది నీకు ఇచ్చుచున్నాను. ఏమిస్తున్నాడట? నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడవమని చెప్పాడు ఆ కుంటి ఆయనని. వెంటనే ఆ వికలాంగుడు దేవుణ్ణి స్తుతించాడు, దేవాలయంలోకి వెళ్ళాడు కాళ్ళు కలిగిన వాడిగా. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో ప్రార్థించాడు. నజరేయుడు యేసు నామములో అన్నాడు.
యేసయ్య శిష్యులకు లేనిది ఏంటో తెలుసా? వెండి బంగారాలు. వారు కలిగి ఉన్నది ఏంటో తెలుసా? నజరేయుడైన యేసుక్రీస్తు నామం. అవును, యేసయ్య నామము శ్రేష్టమైన నామము. ఆ నామము ఉన్నతమైన నామము, లోకమును సృజించిన నామము, స్వస్థపరిచే నామము, యుగాంతమందు లోకమునకు తీర్పు తీర్చే నామము. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య శిష్యుడైన పేతురు నజరేయునైన నీతి నామమునే స్వస్థపరచగలిగాడు. నజరేతు నుండి ఏదైనా మంచిది రాగలదా అని అడిగాడు ఒక ఆయన. వచ్చి చూడండి అన్నారు. కనుక నజరేతులో నుండి వచ్చాడు యేసయ్య. కానీ ఇంత నజరేతుకు పేరు తీసుకొచ్చిన యేసయ్య, ఆ నజరేతు ప్రజలు కృతజ్ఞత లేని ప్రజలుగా ఉన్నారు. యేసుక్రీస్తు నజరేతుని ఎంతగా హెచ్చించాడో, ఘనపరిచాడో మనం బైబిల్లో చూస్తూ వచ్చాము. నిరుపయోగమైన నజరేతుని నేల నుండి నింగికి ఎదిగింపజేశాడు. యేసు ప్రభులు వారు నజరేతు కొరకు ఆయన ఎంతో చేశాడు. ప్రజల వైఖరి అయితే ఎలా ఉందో తెలుసా? అది కూడా మనం తెలుసుకోవాలి. నజరేతు ప్రజలు కృతజ్ఞత లేని వారని మత్తయి సువార్త 13 అధ్యాయము 56, 57 వచనాల్లో వ్రాయబడి ఉంది. అంతేకాదు, వీరు యేసు విషయంలో అభ్యంతరపడ్డారు, ఆయనను అనుమానించారు, ఆయన యందు విశ్వాసముంచలేదు. అనేకమైన అద్భుతములు యేసు నజరేతులో చేయలేదు. యేసు క్రీస్తు ఈ గ్రామమును గూర్చి ఏమన్నారు తెలుసా? ప్రవక్త తన దేశంలోను తన ఇంటిలో తప్ప మరి ఎక్కడనూ ఘనహీనుడు కాడు అని చెప్పాడు. ఎంత విచారకరమైన విషయం ప్రియ దేవుని బిడ్డలారా. సొంత ఊళ్ళో ఆయనకి ఘనత లేకుండా అయిపోయింది. ఆ ప్రజలకి వాల్యూ తెలియలా, ఏసై వాల్యూ తెలియలా. ఒక కపెర్నహూము కానీ, ఒక బెత్లెహేము కానీ, ఆ పరిసరాల్లో ఏసైకి ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో, నజరేతులో పుట్టుట వల్ల అనుకుంటా ఆయనకి వాల్యూ లేకుండా అయిపోయింది. ఆయన యందు వారు విశ్వాసం ఉంచలేకపోయారు. ఈ యొక్క ఉదయకాలమందు నజరేతును పోలిన వారుగా మనం ఉన్నామా? కృతజ్ఞత లేని వారుగా ఉన్నామా? ఈ 2024లో ప్రభు ఎన్నో మేలులు చేశారు. కృతజ్ఞత కలిగిన వారుగా దేవుని స్తుతించండి. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీ కొందనాలు. ఈ ఉదయకాలమందు నజరేతుకు నుండి కొన్ని దినాల నుండి మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. ఎన్నిక లేని నజరేతుని ఎలా ఎన్నిక చేసుకున్నారు, అట్టడుగునున్న నజరేతుని ఎలా ఘనపరిచారో ప్రభువా, నింగికి ఎదిగేలాగున చేశారు. ప్రభువా, ఏ మనిషినైనా మీరు జ్ఞాపకం చేసుకుంటే గుర్తింపు లేని మనిషి, ప్రభువా, నిరుపయోగమైన మనిషి నాయన మీరు ఒక ఉపయోగం కలిగిన వ్యక్తిగా చేయగలిగిన దేవుడివి. అది స్థలమైనా, మనిషి అయినా, వస్తువైనా, జంతువైనా గుర్తింపు లేకపోవచ్చు, మీ దృష్టిలో పడితే దానికి ఒక గుర్తింపు వస్తుంది. మా జీవితాలు కూడా అంతే, గుర్తింపు లేని వాళ్ళం. మీ దృష్టి మా మీద పడింది గనక ప్రభా మేము ఏదైనా గుర్తింపులో ఉన్నాం. మీరు లేకపోతే ఏ వ్యక్తికి కూడా గుర్తింపు లేదని మీ వాక్యము సెలవిస్తూ ఉంది. కానీ చివరికి ఆ నజరేతులో మీరు పెరుగుట వల్ల వాళ్ళకి మీ అందు విశ్వాసం ఉంచలేకపోయారు. ఈ ఉదయకాలమందు మీ అందు విశ్వాసం ఉంచేవారుగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తూ, మరి ప్రభు నూతన సంవత్సరానికి సిద్ధపడుతున్నారు. మీ బిడ్డలను ప్రార్థన ద్వారా సిద్ధపరచండి, నూతన ఆశీర్వాదాల కొరకు సిద్ధపరచండి. ప్రభు ప్రాముఖ్యంగా ప్రతి ఒక్క విషయంలో మేలు చేసి పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీర్ఘాయుష్వంతులుగా చేసి ఈ దినము జరగబోతున్న ఆరాధనలన్నీ కూడా అద్భుతకరంగా జరిగించి సేవకుల్ని, విశ్వాసుని మీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రతి విషయంలో కూడా మేలు చేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you మీ అందరికీ ఉదయకాలమందు.